చలికాలం వచ్చేసరికి కళ్ళు సమస్యలు అనేవి అధికమయ్యే అవకాశం కొందరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. కొందరికి కళ్ళు ఈ చలికాలంలో పసుపుగా మారడం, మరికొందరికి కళ్ళు కింద మచ్చలుగా రావడం, ఇంకొందరికి కళ్ళు పసుపుగా రావడం. ఈ సమస్య పసుపుగా వచ్చే సమస్య విద్యా విద్యార్థులకు, చిన్నారులకు అధికమవుతున్న పరిస్థితి గోదావరి జిల్లాలో నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో కాకినాడ జిల్లాకు సంబంధించి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి డాక్టర్ వైద్య నిపుణులు, కంటి వైద్య నిపుణులు డాక్టర్ దీప్తి పలు సూచనలు అందించారు. నిజానికి కాటుక అన్ని వేళలా పనిచేయదని, అకేషన్కి మాత్రం పెట్టుకోవడం ద్వారా మంచిదని, ముఖ్యంగా ఇలా ఇబ్బందులున్న సమయంలో కాటుక పెట్టుకున్నామంటే ఇన్ఫెక్షన్ అనేది మరింత ఎక్కువ అవుతుందని తెలియచేశారు. అయితే ఈ పసుపుగా మారిన లేదా ఎక్కువగా కంటికి ఈ పుసుగులు కడుతున్న వేళ్లతో కంటిని నలపడం ద్వారా కూడా సమస్యలు వస్తాయని తెలియచేశారు. వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళతో శుభ్రం చేసుకోవడం లేదా చలి చల్లని నీళ్ళతో కళ్ళను శుభ్రం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తాయని తెలియజేశారు. అంతకుమించి సమస్యలు ఉంటే వైద్య నిపుణులు సంప్రదించాలే తప్ప ప్రైవేట్ మెడిసిన్స్ అంటే మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకోవడం ద్వారా కూడా సమస్యలు వస్తాయని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని మందులు అందుబాటులో ఉంటాయని ఉంటాయని సందర్భంగా ఆమె తెలిపారు.
ఏంటంటే ఎలర్జీ అనమాట. చిన్నపిల్లల్లో బాగా ఎక్కువ వస్తుంది. పాపకు పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేసరికి అది మెల్లగా తగ్గుతుంది. ఇది కొంతమంది పిల్లలు ముఖ్యంగా చలికాలంలో ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం ముందు ఎప్పుడు వస్తుంది అన్నది గమనించుకోవాలి. ఏ టైంలో వస్తుంది, ఏమన్నా తిన్నాక ఎక్కువ అవుతుందా, లేకపోతే పర్టికులర్ మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ అవుతుందా, గ్రౌండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ అవుతుందా, లేకపోతే ఇంట్లో డస్ట్ పడినప్పుడు ఎక్కువ అవుతుందా, ఎప్పుడు అన్నది గమనించుకోవాలి. అది గమనించుకుని అది పూర్తిగా మానేయాలి. పూర్తిగా మానేస్తే తగ్గుతుంది. లేదంటే ఎక్కువ నలిపేసుకుంటారు, పూర్తిగా కళ్ళు చూపు కూడా పోయే ప్రమాదం ఉంటుంది.
పెద్దలు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ప్రతి
సో ఇది జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీకు బాగా దురద ఎక్కువ వచ్చినప్పుడు బయట షాప్లో మందులు వేసుకోకూడదు. కళ్ళు డాక్టర్ని సంప్రదించే వాడాలి. షాప్లో మందులు అయితే వేసుకోకూడదు. కాటుక అలాంటి చూడండి, ఇలా కాటుక అది ఎప్పుడు పెట్టకూడదు. మీరు ఇన్ఫెక్షన్ పిల్లలకి ఇచ్చినట్టు అనమాట. కాటుక అనేది వాడకూడదు ఎప్పుడు. ముఖ్యంగా ఈ పూసలు వచ్చినప్పుడు కానీ ఈ దురద వచ్చినప్పుడు అస్సలు పెట్టకూడదు. ఐస్ వాటర్తో కళ్ళు కడుగుతూ ఉండాలి దురదలు ఉన్న వాళ్ళు. కళ్ళు డాక్టర్ని సంప్రదించి మాత్రమే మందులు వాడాలి. మామూలుగా కళ్ళద్దాల షాప్లో ఇచ్చినవి కూడా అంత మంచిది కాదు. ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళైనా కూడా చలికాలంలో కొంతమందికి ఎక్కువ దురదలు వచ్చే ప్రమాదం ఉంటుంది. తర్వాత బాగా ఎక్కువ నలిపేసుకోకూడదు, నలుపుకోకుండా చూసుకోవాలి కళ్ళుని. తర్వాత గోరువెచ్చని నీటిలో దూది ముంచి పూసలు ఏమన్నా వస్తే క్లీన్ చేసుకోవాలి. కళ్ళు డాక్టర్ని సంప్రదించే మందులు వాడాలి. మెడికల్ షాప్లో తీసుకుని మాత్రం మందులు వాడకూడదు.
ఈ కాటుక అది రెగ్యులర్గా పెట్టుకోవచ్చు
కాటుక అసలు పెట్టుకోకూడదండి. దానివల్ల మీరు ఎలర్జీ, ఇన్ఫెక్షన్ అవన్నీ పెంచుకుంటారు తప్ప తగ్గించేది ఏమి ఉండదు.